పోతన గారు భాగవతాన్ని ప్రారంభం చేస్తూ శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్ అంటారు. మహానందాంగన అంటే కామాక్షి. ఖడ్గమాలా స్తోత్రం చేస్తూ ఆనందమునకు హద్దులు చెప్తారు. ఆనందమునకు హద్దులు చెప్పినప్పుడు ఏదో మానవానందము, దేవతానందము, బ్రహ్మలోకానందము ఇలా చెప్పుకుంటూ వెళ్ళి మహానందము అని ఒకటి ఉంటుంది. ఆ మహానందము ఘనమైతే కామాక్షి. ఆవిడ యొక్క కుమారుడుగా శ్రీ మహావిష్ణువు అవతారాలు స్వీకరిస్తూ ఉంటాడు. అందుకే కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి వ్యాసుడే చెప్పాడు. వ్యాసుడు చెప్పింది ఒకటి నచ్చిందండి, వ్యాసుడు చెప్పింది మాకు ఇంకోటి నచ్చలేదండి అనడానికి మనకు అధికారం ఏమి ఉండదు. నచ్చితే అన్నీ నచ్చాలి, నచ్చకపోతే మొత్తం మానేయాలి. మానేస్తే నువ్వు పాడవుతావేమో కానీ వ్యాసుడు పాడయ్యేది ఏమీ ఉండదు. కాబట్టి వ్యాసుడు ఏది చెప్పినా సత్యమే అని అంగీకరించాలి. కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి. అమ్మవారు ఇలా అంది అంటే 10 వేళ్లల్లోంచి శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారములు వచ్చాయి. ఇప్పుడు కృష్ణుడెవరు? మహానందాంగన డింబకున్. అంగన అంటే ఆ స్త్రీ, మహానంద స్వరూపిణి అయినటువంటి కామాక్షి పరదేవత యొక్క కుమారుడే పరిపూర్ణావతారమైన కృష్ణుడు అని చెప్పకుండా అంతర్లీనమైనటువంటి ఒక గొప్ప రహస్యాన్ని పోతన గారు భాగవత ప్రారంభంలో శ్లోక పద్య రూపంలో, ప్రార్థనా రూపంలో ఆవిష్కరించారు. అందుకే ఆ తల్లి సృష్టి చేయవలసినటువంటి బ్రహ్మగారికి దానికి కావలసినటువంటి శక్తిని సరస్వతీ రూపంగా ఇస్తుంది. విష్ణువుకి స్థితికర్త కనుక దానికి కావలసిన శక్తిని లక్ష్మీ రూపంగా ఇస్తుంది. ప్రళయకర్త అయినటువంటి పరమశివుడికి, ప్రళయకర్త అంటే చంపడం ఒక్కటే మహాప్రళయం అని మీరు అనుకోకూడదు. నిద్రాకాలిక సుఖాన్ని ఇవ్వడం స్వల్పకాలిక ప్రళయం అంటారు. జ్ఞానం ఇచ్చి మోక్షానికి అధికారం ఇవ్వడం ఆత్యంతిక ప్రళయం అంటారు. పుట్టి చచ్చి ఎన్ని జన్మలెత్తినా ఇంకా భగవంతుణ్ణి చేరలేకపోతే ఆయనే మనని పొంది కొంతకాలం జీవులకు విశ్రాంతినిస్తే మహాప్రళయం అంటారు. ఈ మూడు ప్రళయములు శివుడు చేస్తూ ఉంటాడు. అందుకే ఆయన మహాకరుణామూర్తి. అంతేగాని శివుడంటే చంపేసేవాడన్న అర్థం ఎక్కడా లేదు లోకంలో. మహామంగళప్రదాత. ఆయనకి కావలసిన శక్తినిచ్చేటటువంటి తల్లి కూడా ఆమెయే. ఇప్పుడు ముగ్గురికి మూడు రకములైన శక్తులనిచ్చి ముగురమ్మల మూలపుటమ్మగా నిలబడగలిగిన అమ్మ ఎవరో ఆమె కామాక్షి. అంటే అది మూలతత్వం. అందుకే అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ, తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ, కృపాబ్ధినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్లంటారు పోతన గారు.
ఆ తల్లి ఏ శక్తినైనా అనుగ్రహించగలదు. అందుకే ఆమె ఎవరు అంటే సృష్టి స్థితి లయ ఇవి కాక కంటికి తెలియకుండా అనుభవంలోకి వచ్చేటటువంటి తిరోధానము అనుగ్రహము అనేటటువంటి 5 కృత్యములను నిర్వహించగలిగినటువంటి పంచకృత్య పరాయణ. అటువంటి తల్లి ఒక చోట రూపాన్ని పొంది కూర్చుని ఉంటే అది కామాక్షి. అందుకే అది స్త్రీలింగమనండి పుంలింగమనండి, ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వినుచు హేళారతుడయి అంటారు. ఏ తల్లి ఈ లోకములనన్నింటినీ హేళగా సృజిస్తోందో, నిలబెడుతోందో, పడగొడుతోందో, దానికి కావలసిన శక్తిని ముగ్గురు మూర్తులకు ఇస్తోందో అటువంటి ఆదిశక్తి అయినటువంటి అయ్యాదిమ శక్తి అంటాడు శ్రీనాథుడు కాశీఖండంలో. అటువంటి ఆదిశక్తి ఒక సాకార రూపాన్ని పొంది నిలబడితే ఆవిడయే కామాక్షి. ఇప్పుడు ఆ కామాక్షి ఏమివ్వలేదు? ఏదైనా ఇస్తుంది ఆవిడ. ఆవిడ సహజంగా శక్తి స్వరూపం. కామాక్షి ఇంకొక రకంగా చూడండి, కా అంటే బ్రహ్మశక్తి సరస్వతి, మ అంటే విష్ణుశక్తి లక్ష్మి. ఆవిడ యొక్క రెండు కన్నులలో రెండు శక్తులు ఉంటాయి. కా మ అంటే సరస్వతి లక్ష్మి. అందుకే సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అంటాడు వ్యాసులు లలితా సహస్రంలో. కామాక్షికి ఒకవైపు కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉంటుంది, ఎడమ చేతి వైపు లక్ష్మీదేవి ఉంటుంది. కుడి చేతి వైపు సరస్వతీదేవి చామరం వేస్తూ ఉంటుంది, ఎడమ చేతి వైపు లక్ష్మీదేవి చామరం వేస్తూ ఉంటుంది. మీరు నన్ను మన్నించండి, ఇవాళ చాలా చోట్ల పుస్తకాల మీద వేసేటటువంటి చిత్రపటాలలో ఈ రూపాలు తప్పుగా వేస్తున్నారు. కుడి చేతి వైపు సరస్వతి ఉండాలి, ఎడమ చేతి వైపు లక్ష్మీదేవి ఉండాలి. ఎడమ చేతి వైపు ఎవరుంటారో వాళ్ళకన్నా కుడి చేతి వైపు ఉండేటటువంటి వాళ్ళు మరింత ప్రధానులు అని గుర్తు. ఏది ప్రధానమో అది కుడి చేతి వైపు ఉంచుకుంటారు. అంత ప్రధానము కాకపోతే ఎడమవైపు ఉంచుతారు పోలిక చెప్పవలసి వస్తే. అయితే ఇక్కడ మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, సరస్వతి కన్నా లక్ష్మి తక్కువని కాదు, అది లక్ష్మీదేవిని కించపరచడం కాదు, మన వైపు నుంచి అవగాహన చేసుకోవాలి. సరస్వతీ కటాక్షం లేని లక్ష్మీ కటాక్షం ఉందనుకోండి, భయహేతువు పతనహేతువు. ఏ అక్షరం ముక్క రాదు అతనికి, రెండంకెలు కూడలేడు, ఒక్క వేలిముద్ర మాత్రమే వేయగలడు. కోట్ల ఐశ్వర్యం ఉంది, వేలిముద్ర వెయ్యాలంటే భయం, ఎంత వచ్చిందో తెలియదు, ఎంత పోతోందో తెలియదు, ఏ కార్యానికి దానం చెయ్యాలో తెలియదు, దేనికి ఖర్చు పెట్టకూడదో తెలియదు. సరస్వతీ కటాక్షం లేదు, లక్ష్మీ కటాక్షం ఉంది. ఎంత భయం భయంగా బతుకుతాడు, నన్ను ఎవరు మోసం చేస్తాడో అనుకుంటాడు. సరస్వతీ కటాక్షం ఉండి లక్ష్మీ కటాక్షం ఉంది, హాయిగా ఉంటాడు.
అందుకే మీరు నేను పేర్లు చెప్పడం బాగుండదు కానీ చాలా కుటుంబాల్లో తండ్రి ఆగర్భ శ్రీమంతుడైతే పిల్లలకి బాగా చదివిస్తాడు ముందు. నాకు అంత చదువు లేక ఈ వ్యాపారాన్ని నిర్వహించడంలో తొట్రుపాటు పడ్డాను, చాలా కష్టపడ్డాను, 10 మందిని నమ్మడంలో చాలా ఇబ్బంది పడ్డాను, నా బిడ్డలు అలా ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ముందు బాగా చదువుకోవాలంటాడు. సరస్వతీ కటాక్షంతో లక్ష్మీ కటాక్షం ఉందనుకోండి, అప్పుడు భయపడడానికి ఏం ఉండదు. ఎంత ఐశ్వర్యం ఉండనివ్వండి, తాను హాయిగా ప్రశాంతంగా కూర్చుంటాడు. దేనికి ఖర్చు పెట్టాలో దానికే ఖర్చు పెట్టి దానికే దానం చేసి దాన్ని అభ్యున్నతిని పొందుతాడు. అందుకే ముందు సరస్వతీ కటాక్షం అడిగి లక్ష్మీ కటాక్షం అడుగుతారు. చాలామంది తెలియక ఒక మాట అంటారు, సరస్వతీ లక్ష్మి ఓ చోట ఉండవంటారు. ఎందుకు అలా అంటారు అన్నారు అనుకోండి, వాళ్ళిద్దరూ అత్తా కోడళ్ళండి. శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి, విష్ణువు నాభికమలంలోంచి బ్రహ్మగారు వచ్చాడు, బ్రహ్మగారి భార్య సరస్వతీదేవి, అత్తా కోడళ్ళలో చోట ఉండరు కదా, అందుకని చెప్పేసి సరస్వతి లక్ష్మి ఓ చోట ఉండరు. ఇది అక్కర్లేని పెంకితనాలకు పోయే కుటుంబాలకి పనికొస్తుందేమో కానీ సరస్వతీదేవికి లక్ష్మీదేవికి అన్వయం అవ్వదది. అసలు సరస్వతి ఎక్కడుంటుందో లక్ష్మి అక్కడుంటుంది. విద్వాన్ సర్వత్ర పూజ్యతే. నిజానికి సరస్వతీ కటాక్షం లేశమాత్రం ఉండనివ్వండి, వాడు ఎంతో లక్ష్మీ కటాక్షాన్ని ఎప్పుడూ పొందుతాడు. మీకు ఉదాహరణ నేను సరిపోను. మీలో ఎవరికున్న ఐశ్వర్యం కన్నా నాకున్న ఐశ్వర్యం బహుశా తక్కువే. మీ అందరూ కింద కూర్చున్నారు, నేను పైన కూర్చున్నాను. నేను చెప్పింది మీరు వింటున్నారు. ఎందుకని? అమ్మ నా చేత ఒక్క అక్షరం ముక్క పలికిస్తోంది కాబట్టి. ఆ సరస్వతీ కటాక్షం ఉన్నప్పుడు లక్ష్మీ కటాక్షం లేదని ఎవరు చెప్పారు? ఈ యోగ్యత నాకు ఎందుకు కలిగింది అంటే అది లక్ష్మీదేవి అనుగ్రహమే కదా. సభాపూజ్యత లక్ష్మీదేవి అనుగ్రహం కాదు, గౌరవం లక్ష్మీదేవి అనుగ్రహం కాదు. ఆ తల్లి అనుగ్రహం నాకు ఎందుకు కలిగింది? సరస్వతీ కటాక్షము లేశమాత్రమైనా ప్రసరించింది కాబట్టి. ఇద్దరూ ఒక చోట ఉండరని ఎవరు చెప్పారు? అదో అర్థం లేని సిద్ధాంతం. సరస్వతీ కటాక్షం ముందు మనకుండాలి, అందుకని ఆవిడ కుడి చేతి వైపు పెట్టుకుంది. అంతేగాని ఏదో లక్ష్మీదేవిని చిన్నపుచ్చడం ఆవిడ సిద్ధాంతం కాదు. సరస్వతీదేవి కుడివైపు ఉంటుంది, లక్ష్మీదేవి ఎడమవైపు ఉంటుంది. ఇద్దరూ చామరం వేస్తూ ఉంటారు బాహ్యంలో. నిజానికి ఆవిడ కన్నులలో ఉంటారు. కన్నులలో ఉంటారు కాబట్టి వెళ్ళి మీరు ఎటువైపు నుంచి నమస్కారం చేయండి. కామాక్షి ఎందు ఒక విశేషం ఉంది, ఆవిడ కళ్ళు తిప్పుతుంది. నన్ను నమ్మండి అంతే, అంతకన్నా ఇంకా నేనేం చెప్పలేను. ఆవిడ కళ్ళు ఇప్పటికీ తిప్పుతుంది, ఇప్పటికీ కామాక్షికి కళ్ళు కదులుతాయి. మీరు నేల మీద పడి నమస్కరిస్తే, అంటే కంచిలో అమ్మవారి ఎదురుగుండా నమస్కారం చేయకూడదు, దేవాలయం బయట ధ్వజంత దగ్గర తప్ప లోపల ఎక్కడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఎందుకంటే గాయత్రి 24 బీజాక్షరాలు గాయత్రీ మంటపం అయితే అందులో ఉంటుంది బిలాకాశంలో ఆవిడ. కాబట్టి అక్కడ ఎక్కడా కూడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. దేవాలయం బయటికి వచ్చేసిన తరువాత ధ్వజస్తంభం ఇంకొకటి ఉంటుంది, ఆ ధ్వజస్తంభం దగ్గర మాత్రమే సాష్టాంగం చెయ్యాలి. నేల మీద పడి ఇంకెక్కడా చేయడానికి వీల్లేదు కాంచీపురంలో. కాబట్టి ఇప్పుడు కామాక్షి పరదేవత యొక్క గొప్పతనం ఏమిటంటే, ఆవిడ మ్రోల మీరు పడ్డారనుకోండి, మీకు గాలి తగులుతుంది. ఏమిటా గాలి అంటే, ఆవిడ పక్కన నిలబడి వింజామర వేస్తూ ఉంటారు సరస్వతీ లక్ష్మి. రెండు చామరాల్లో ఏదో ఒక గాలి తగులుతుంది, లేదు రెండు చామరాల గాలి తగులుతుంది. ఏ చామరం గాలి తగిలినా మూడు చామరాల గాలి మీకు తగులుతుంది. వీక్షణం ఆవిడిది కాబట్టి శక్తి కలుగుతుంది, సరస్వతీ లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. కామాక్షి పరదేవత యొక్క చూపు ప్రసరించినంత మాత్రం చేత ఆ వ్యక్తి సరస్వతీ లక్ష్మీదేవుల యొక్క కటాక్షమునకు పాత్రుడవుతాడు. అందుకే సౌందర్యలహరిలో శంకరులు పూర్తి చేస్తూ సరస్వత్యా లక్ష్మ్యా విధిహరస పత్నో విహరతే అంటూ ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షాన్ని మొట్టమొదట ప్రస్తావన చేస్తారు. అలా ఇవ్వగలిగిన తల్లి ఎవరు అంటే కామాక్షి.